హలో, హాయ్ అండి, నమస్కారం. నేను మీ రాజుని. ఈరోజు మీ ముందుకు ఒక మంచి విషయంతో వచ్చాను. నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు చూసే వీడియో ప్రతి ఒక్కరి చేత లేదా అట్లీస్ట్ పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. సాధారణంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు ఇంట్లో చిన్న పిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఐరన్తో కూడిన దుస్తులు ధరిస్తూ ఉంటాం. ఈ ఐరన్ దుస్తులు మనిషిని హుందాగా ఉంచే విధంగానూ చేస్తాయి. చదువుకున్నా చదువు లేకున్నా ప్రతి ఒక్కరు ఐరన్ దుస్తులను ధరిస్తూ ఉంటారు. అయితే కొంతమంది కొంతమంది కాదండి, చాలామంది ఐరన్ తమ దుస్తులను తామే ఐరన్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే హుందాగా కనిపించాలని, మరియు ఇతరులను ఆకర్షించాలని కూడా ఉంటుందిలేండి. అటువంటిదే ఈరోజు ఒకటి మీ ముందుకు నేను మీకు చూపించి మరియు నేర్పించబోవాలనుకుంటున్నా. ఎందుకంటే మీరు అందంగా కనిపిస్తే ఇతరులకు కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది, ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. మనిషి అందాన్ని పెంచేది, హుందాన్ని పెంచేది, ఆకర్షించేది బట్టలు మాత్రమే. నేను చెప్పేది కాదంటారా? అవును, ఇది నిజం నిజమైన విషయమే. అందాలను పెంచేది, ఆకర్షించేది, హుందాతనాన్ని, మనిషి యొక్క వీటన్నిటిని పెంచేది బట్టలైతే, బట్టలను మరింత అందంగా చూపించేదే ఐరన్ కదండి. ఈ ఐరన్ మీద కొన్ని రకాల గుర్తులను కూడా మనం వేయవచ్చు. ఇది నిజమండి. కొన్ని రకాల గుర్తులు వేస్తూ ఐరన్ చేస్తూ వాటిని ధరించినట్లయితే మనిషి యొక్క అందాన్ని, బట్టల యొక్క అందాన్ని పెంచిన వాళ్ళు అవుతాం. ఈ విషయాన్ని మీరు నమ్ముతారా లేదా? అయితే ఇక్కడ చూడండి, ఈ షర్టు మీద డైమండ్ గుర్తు వచ్చేలా మీకు ఎంత సింపుల్గా ఐరన్ చేసి చూపించానో ఒక్కసారి మీకు చూస్తే తెలుస్తుంది. ఇందులో నేను మూడు షర్ట్లను, ఒకటి తెలుపు షర్టు, ఒకటి వేరే రకమైనటువంటి రంగు కలిగినటువంటి షర్టు, మరొకటి మరొక రంగు కలిగినటువంటి డిఫరెంట్ రంగులు కలిగినటువంటి మూడు షర్ట్లను ఐరన్ చేసి వాటి మీద డైమండ్ గుర్తును ఎలా వేయాలి అనేది మీకు చూపించాను. చూడండి, మొట్టమొదటిగా షర్ట్ను నార్మల్గా ఐరన్ చేయాలి. తర్వాత అదేవిధంగా షర్ట్ను నేను వీడియోలో చూపించిన విధంగా మర్చాలి. తర్వాత చూడండి, షర్ట్ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తా ఉన్నానో అదేవిధంగా షర్ట్ను కూడా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత దాని మీద ఐరన్ మార్క్ వచ్చే విధంగా అలానే లేదా వన్ మినిట్ లేదా టూ మినిట్స్ అలాగే దాని మీద ఐరన్ చేయాలి. తర్వాత మళ్ళీ మరొక విధంగా మడవాలి. చూడండి, రెండోసారి మార్చాను. బాగా నెమ్మదిగా అబ్జర్వ్ చేయండి. తర్వాత చూడండి, మరి మూడోసారి కూడా వాటిని మార్చాను.
సో మడిచిన తర్వాత ఒక్కసారి విప్పి చూస్తే మీకు కావాల్సిన డైమండ్ షేప్ వస్తుంది. చూడండి, ఇదే విధంగా మనకు రెండు మడతలు వేస్తే మూడు డైమండ్లు వస్తాయి. అదేవిధంగా మిగిలిన డైమండ్లు నాలుగు డైమండ్లు కావాలంటే నాలుగా, పెద్దగా డైమండ్ కావాలంటే పెద్దగా, చిన్న డైమండ్ కావాలంటే చిన్నగా. సో మనకు ఎన్ని రకాలుగా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం మడుచుకొని ఆ సైజులో మనకు కావాల్సినటువంటి డైమండ్స్ను మనం పొందవచ్చు. చూడండి, మరొక షర్ట్ని ఇప్పుడు ఆ షర్ట్ అయిపోయిన తర్వాత మరొక షర్ట్ని ఐరన్ చేయడం జరుగుతుంది. చూడండి, ఈ షర్ట్లో కూడా షర్ట్ని ఐరన్ చేయడం వల్ల కలిగే లాభాలు చూస్తే చాలా ఉన్నాయండి. అందులో ఒకటి రెండు మీకు చెప్పగలుగుతా చూడండి. మొదట షర్ట్ను ఐరన్ చేయడం వల్ల ఎక్కువ కాలం వస్తాయి. రెండోది, షర్ట్లు అందంగా కనిపిస్తాయి. మూడోది, ఈ అందంగా కనిపించే షర్ట్లను ధరించడం వల్ల మనిషి కూడా అందంగా కనిపిస్తాడు మరియు హుందాతనం కూడా కనిపిస్తాడు. ఈ విషయం మీకు కూడా తెలుసండి. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఐరన్ లేకుండా షర్ట్ వేసి చూడు, ఐరన్ చేసిన షర్ట్ చూడు, డైమండ్ ఆకారం వేసిన షర్టు వేసి చూడు, తేడా కనిపిస్తుంది. మిత్రమా మిత్రమా మిత్రమా, ఎన్ని తేడాలు కనిపిస్తాయి. సూపర్ కదా మిత్రమా. చూడండి, ఇప్పుడు రెండవ షర్ట్ కూడా రెడీ అయింది. చూడండి, మొదట షర్ట్ను చూడు, కాలర్ దగ్గర ఉంది కదా, కాలర్ కాదని కొద్దిగా కింద వైపు మనకి ఎక్కడ షే డైమండ్ షేప్ కావాలో ఆ వైపు షర్టుని మొదట వీడియోలో చూపిన విధంగా పట్టుకోవాలి. తర్వాత మడవాలి. ప్రస్తుతానికి నేను కాలర్ మీద భుజాల వైపుగా ఐరన్ చేస్తూ ఉన్నాను. దీని తర్వాత కింద చేసేటువంటి ఐరన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. చూడండి, షర్ట్ని మడవడం జరిగింది. ఇది పింక్ కలర్ షర్ట్ అండి. ఇంతకుముందు చెప్పా కదా, మొదటిది వైట్, ఇప్పుడు పింక్ కలర్ షర్ట్. చూడి, ఆ విధంగా మడవాలి. మడిచిన తర్వాత చూడండి, మొత్తం షర్టు మొత్తాన్ని తిక్కకూడదండి. మనకు ఏ భాగంలో అయితే డైమండ్ కావాలో ఆ భాగాన్ని మాత్రమే ఆ విధంగా మడచాలి. మొత్తము మడవకూడదు. మనకు డైమండ్ ఎక్కడ కావాలో అక్కడ మాత్రమే మడవాలి. చూడండి, మనకు డైమండ్ నీట్గా రావాలనుకుంటే నాలుగు వైపులా రెండు వైపులా ఒకే విధంగా ఉండే విధంగా డైమండ్ పెట్టాలి. చూడండి, అరేంజ్ చేసామా. సో దాని తర్వాత మరి ఇంకో ఫోల్డ్ చేయాలి. సో ఇంతకుముందు చేసిన దానికి కొద్దిగా వ్యతిరేకంగా వీడియోలో చూపించినట్లుగా చేయాలి.
డైమండ్ ఆకారం వేసిన షర్ట్ వేసి చూడు మిత్రమా, ఆ సంతోషము, ఆ హుందాతనము మిమ్మల్ని చూసి పది మంది నువ్వు ఎలా నేర్చుకున్నావు అని అడుగుతారు, మాకు నేర్పించు అని అడుగుతారు. సో ఇంకో మడత కూడా వేయడం జరిగింది చూడండి, చిన్నగా చిన్న డైమండ్ కూడా వస్తుంది లోపలికి. డైమండ్ చూపించాను చూడండి, వచ్చిందా? అదే విధంగా వచ్చేసిందండి చూడండి. సో ఈ డైమండ్ మనం ఎక్కడైనా చూడొచ్చు చూడండి. ఈ డైమండ్ ఒకవేళ చుట్టూ అటువైపు ఇటువైపు ఉన్నట్లయితే దాన్ని మరొక వైపు అటువైపు ఇటువైపు మనము వాటిని కదిలించి చేసుకోవచ్చు. సో ఎన్ని డైమండ్లు ఉన్నాయని చెప్తున్నాను చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు. సో నాలుగు డైమండ్లు ఉన్నాయని చూపిస్తున్నా మీకు. నాలుగు డైమండ్లు ఉన్నాయి, చుట్టూ నాలుగు డైమండ్లు వేసాను అని మీకు చెప్తా ఉన్నాను. సో అదేవిధంగా మిగిలినటువంటి షర్ట్ మీద కూడా, ఇది ఎల్లో షర్ట్ అండి, ఎల్లో షర్ట్ మీద కూడా సేమ్, అంటే మొత్తం షర్టు ఐరన్ చేయకుండా మీకు డైమండ్ చూపించడానికి కొరకు మాత్రమే నేను ఈ విధంగా చేస్తున్నాను కాబట్టి డైమండ్ ఉండు వచ్చే భాగాన్ని మాత్రమే బాగా మీకు ఐరన్ చేసి చూపించడం జరుగుతుంది. సేమ్ ఇందాక వేసిన షర్ట్ని ఏ విధంగా అయితే ఐరన్ చేశానో మడత పెట్టానో అదేవిధంగా దీన్ని కూడా మడత పెట్టడం జరుగుతుంది, అదేవిధంగా చేయడం జరుగుతుంది. సో రెండుసార్లు ఇప్పుడు చూడండి, అక్కడ డైమండ్ లేదు కదా, జనరల్గా డైమండ్ లేదు, ఓకే లేదు. తర్వాత దాన్ని ఫోల్డ్ చేసిన తర్వాత ఆ ప్రాంతంలో మనకు డైమండ్ కావాలి, అది భుజాల మీద రావాలి. సో కాబట్టి ఆ ప్రాంతాన్ని మనం సెలెక్ట్గా చూపించి ప్రత్యేకంగా లేదు అని చేతుల ద్వారా మీకు నేను చెప్తున్నా కదా. ఓకే, తర్వాత మీరు చూసుకోండి, కనిపిస్తుంది. సో నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైతే మీ ఫ్రెండ్స్కి ఇలాంటి ఐరన్ కావాలో అటువంటి వారు కూడా షేర్ చేసి వారిని కూడా లైక్ చేయమనండి, సబ్స్క్రైబ్ చేయమనండి. సో నా ఛానల్ని ఇంకా ఎంకరేజ్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్తో నన్ను చేయడానికి సంతోషాన్ని ఇస్తుంది మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్. కాబట్టి ప్రతి ఒక్కరు చేయండి. Thank you.